హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Basha Brothers. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఈ గుట్ట మీద మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. ఇదో చూడండి, ఇక్కడ ఏరుతున్నానా, ఈ గుట్ట మీద దొరికాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ రాయి చూడండి ఎట్టుంది ఈ రాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది రాయి. ఈ రాయి కూడా జారిపోతుంది ఫ్రెండ్స్ రాయి. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ రాయి దొరికింది నాకు. చూడండి ఎలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి వజ్రం లాంటి రాయి ఫ్రెండ్స్ ఇది. ఇది చూడండి, ఈ రెండు దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి, ఈ రెండు రాళ్ళు దొరికాయి. కానీ ఇంకా ఎతికేదాన్ని ఫ్రెండ్స్, ఎండ పోతే మీకు వీడియో బాగా రాదని ఈ ఉన్న కాడి తీద్దామని తీస్తున్నాను. చూడండి రాయి చూడండి ఎంత బాగుందో. చూడండి, రాళ్ళన్నీ దొరికాయి నాకైతే. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా దొరికింది. వాన పడింది ఫ్రెండ్స్ మాకైతే, రాత్రి కూడా వానే ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటే వానలు పడుతున్నాయి. దూరం పోదామంటే ఉదయాన్నే వాన పడి ఆపేస్తుంది. అందుకే ఇక్కడ వాన పడింది కదా అని వచ్చాను. ఈ గుట్ట మీద దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి సబ్బు కలర్గా ఎంత బాగుందో చూసారా. ఈ రాయి, ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఉన్న కాడికి వీడియో తీసి పెట్టుకుందాం, మళ్ళా లైటింగ్ ఉండదని అందుకు తీస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, మంచి మంచి రాళ్ళు ఉంటేనే తీసుకుంటాను ఫ్రెండ్స్ నేను. చూడండి, ఇది చూడండి ఎంత బాగుండే రాళ్ళు. ఈ రాయి చూడండి, బఠానా గింజ సైజు ఫ్రెండ్స్. చూడండి, చూపించాలంటే చేతిలోకి కూడా రావడం లేదు. ఈ మూడు రాళ్ళు అయితే నాకు ఈరోజు చాలా బాగా దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, వానలకి వజ్రాలు స్ఫటికాలు బయటపడినట్టు ఉండేవి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎంత బాగున్నాయో.
ఇది కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళని ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో రాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్కి ఇది ఎంత మెరిసిపోతుందో ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చెప్పండి ఫ్రెండ్స్, ఇది డైమండ్సేనా? నేనైతే డైమండ్స్ అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంత క్లియర్గా చూడండి, ఎంత బాగుందో. ఇది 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 ఈ రోజ్ కలర్ రాయి చూడండి ఫ్రెండ్స్. బాగుంది కదా. చూడండి, ఒకే కలర్ మనకి ఎట్లా దొరకవు ఫ్రెండ్స్. అందుకే కలర్ కలర్ రాళ్ళన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇప్పటికీ చూపిస్తున్నాను. ఇంకేదన్నా మంచి రాళ్ళు దొరికితే చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఏదన్నా ఇది చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మంచి రాళ్ళు నాకు దొరికితే ఇంకా వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళు. ఇది చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగున్నాయి రాళ్ళు చూడండి. ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఇంకా కొన్ని ఏరే రాళ్ళు ఏరుతాను. లైటింగ్ పోకపోతే ఇక్కడే తీస్తాను ఫ్రెండ్స్, లైటింగ్ పోతే ఇంట్లో తీసి పెడతాను. నాకు సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వచ్చి ఈ రాళ్ళు ఎతకాలంటే ఎంత కష్టం పడుతున్నానో, కానీ మీరు నాకు యూస్ ఇవ్వడం లేదు, సపోర్ట్ చేయడం లేదు. చూడండి, మీకు మంచి మంచి రాళ్ళు చూపించాలని. వానలు ఫ్రెండ్స్, ఇంట్లో నుంచి బయటికి పోలేము. అలాంటి పరిస్థితుల్లో దూరం ఎట్టబోయాను నేను. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా మంచి దొరికితే ఇంకా వీడియో తీసి పెడతాను.